URS Creations and Life.
నమస్కారం అందరికీ. ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. హర హర మహాదేవ్, ఓం శివోహం, జై గంగా, జై యమున, జై సరస్వతి. ఈరోజు మనము మహాకుంభమేళ గురించి కొన్ని విశేషాలను తెలుసుకుందాము. కుంభ్ అంటే అమృత కలశము, మేళా అంటే ఉత్సవం. అసలు ఈ కుంభమేళా ఎలా స్టార్ట్ అయిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారము దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగర మదనం చేసినప్పుడు మనకి బయట వచ్చిన అమృతం కోసము దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల భీకర యుద్ధం జరిగింది. అప్పుడు అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని నమ్ముతారు. ఆ పడిన ప్రాంతాలే ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. అందువలన ఈ ప్రాంతాలలో కుంభమేళ నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకి మహాకుంభమేళ ప్రారంభమవుతుంది. మనకి కుంభమేళలో అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ అని 3 కుంభమేళాలు నిర్వహిస్తారు. 6 ఏళ్లకు ఒకసారి నిర్వహించే కుంభమేళాను అర్ధ కుంభమేళగాను, 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించే కుంభమేళను పూర్ణ కుంభమేళగాను, 144 సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే కుంభమేళను మహాకుంభమేళగాను మనము నిర్వహించడం జరుగుతుంది. సాధారణముగా కుంభమేళాలను 4 ప్రాంతాల్లో నిర్వహిస్తారు. కానీ మహాకుంభమేళాను మాత్రము ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో మాత్రమే నిర్వహిస్తారు. మనకి 2025లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26వ తేదీ వరకు 45 రోజుల పాటు జరగనున్న ఈ మహాకుంభమేళకు దేశ విదేశాల నుంచి భక్తులు, నాగసాధువులు అనేక మంది వచ్చి పుణ్యస్నానాలు నిర్వహిస్తారు. భూమిపైన ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానము. దీని ప్రకారము రాక్షసుల మధ్య దేవతల మధ్య 12 ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే 12 ఏళ్లకు ఒకసారి పూర్ణ కుంభమేళాను నిర్వహిస్తారు. దేవతలకు 12 సంవత్సరాలు అయితే భూమిపైన 144 సంవత్సరాలు కాబట్టి మనము 144 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళను నిర్వహించడం జరుగుతుంది. మహాకుంభమేళను కేవలం ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం ఉండడం వలన మహాకుంభమేళను అక్కడే నిర్వహిస్తారు. కుంభమేళ సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానం ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువులు ప్రగాఢంగా విశ్వసిస్తారు.
మహాకుంభమేళాలో ఆచరించే రాచస్నానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ముందుగా జనవరి 13వ తేదీన పుష్య పౌర్ణమి రోజున మొదట రాచస్నానం ఆచరిస్తారు. కుంభమేళాలో పవిత్ర స్థానాలే కాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, పూజలు, నదుల ఒడ్డున భక్తులు వివిధ పూజల ఆచారాలు, అగ్ని వేడుకలు జరుపుకుంటారు. పవిత్ర నదులను మనము గౌరవించేందుకు సూర్యోదయము, సూర్యాస్త సమయాలలో హారతి ఇవ్వడము, భక్తి గీతాలను ఆలపించడము. ఖగోళ శాస్త్ర ప్రకారము కుంభం అనేది ఒక రాశిని కూడా సూచిస్తుంది. ఈ రాశిలోనే కుంభమేళాన్ని మనము నిర్వహిస్తాము. సూర్యుడు బృహస్పతి సంచారము ఉండగా ఈ కుంభమేళా తేదీలను నిర్వహిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్ త్రయంబకేశ్వర్లో కుంభమేళాను నిర్వహిస్తారు. అలాగే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లో నిర్వహిస్తారు. గురుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగరాజ్లో కుంభమేళాను నిర్వహిస్తారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో కుంభమేళా ఏర్పాటు చేస్తారు. మహాకుంభమేళా కోసము ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము చాలా ఏర్పాట్లు చేసింది. వీటిలో ముఖ్యంగా వైద్య సౌకర్యాల కోసము డాక్టర్లను, నర్సులను ఉంచడం జరిగింది. మరియు ఎప్పుడు ఎలాంటి ఆంతర్యాలు కలగకుండా సెక్యూరిటీ కోసము పోలీసు సిబ్బందిని కూడా పకడ్బందీగా ఉంచడం జరిగింది. స్నానాల కోసము ఎక్కువ ఘాట్లను ఏర్పాటు చేశారు. కాటేజీలను, నిత్య అన్నదానాలను నిర్వహించడం జరిగింది. ఎక్కువ భక్తులు మహాకుంభమేళాకు హాజరవుతారని 3 సంవత్సరాల క్రితమే మొక్కలను నాటడం జరిగినది. ఈ మొక్కల వలన మనకి కార్బన్ డైఆక్సైడ్ తక్కువ ఉండి ఆక్సిజన్ ఎక్కువ ఉండేలాగా ఎక్కువ కోట్ల మంది ప్రజలు మహాకుంభమేళాకు వచ్చినప్పుడు ఎటువంటి ఆంతర్యాయము జరగకుండా ప్రభుత్వము చర్యలు నిర్వహించబడ్డారు. 5.5 కోట్ల రుద్రాక్షలతో 12 జ్యోతిర్లింగాలను సిద్ధం చేశారు. అంతేకాకుండా 11,000 త్రిశూలాలను కూడా ఉపయోగించారు. ఎన్నో ఏర్పాట్లతో మహాకుంభమేళాను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మన ధన్యవాదాలు. ఇవేనండి మహాకుంభమేళా గురించి విశేషాలు. మన ఆచారాలు, వ్యవహారాలను తెలుసుకుందాం, ఆచరిద్దాం. అందరికీ మరోసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇంకో మంచి వీడియోతో కలుద్దాం.
Don't forget to like, subscribe and press that notification bell. Do follow us on Facebook and Instagram. Thank you. Bye.